దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము మన వలన సంఘము ద్వారా కృతజ్ఞతాపూర్వకముగా కలుగును కాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుల నుండి అన్ని కీడుల నుండి తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము ఈరోజు మొదలు పెట్టుకుందాం. మరి మొదటి అధ్యాయములో ఏ విధముగా ఆయన సాష్టాంగ పడినప్పుడు దేవుని స్వరం విన్నాడో మనము దేవుని వాక్యము ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఉదయము మనం ఆయన పాదముల చెంతన చేరుతూ ఉన్నాం, ఆయన స్వరం వినుటకు, మరి ఆయన వాక్కు వినుటకు. మరి దేవుని కృపను బట్టి వినిపిస్తున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. రెండవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ఒకటో వచనం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాటలాడవలెను అని. And he said unto me, Son of man, stand upon thy feet, and I will speak unto thee. Hallelujah. మరి ఇక్కడ ప్రవక్త సాష్టాంగ పడినాడు, దేవుని ఎదుట సాగిల పడినాడు. అప్పుడు దేవుడు తెలియజేస్తున్న మాట, చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలి. మరి దేవుని ఎదుట నిలబడుటకు ధన్యత మరి ప్రవక్త అయిన యెహెజ్కేలు పొందుకున్నాడు. చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడవలెను అని సెలవిచ్చిన పిమ్మట ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని ఎదుట నిలబడే ధైర్యము, దేవుడిని ఎదుట నిలబడే బలము మనిషికి లేదు. అవునా? మరి దేవుడు నిలబడమని చెప్పినాడు. నువ్వు నా ఎదుట నిలబడుము, నేను నీతో మాట్లాడవలెను, చక్కగా నిలవబడుము అని సెలవిచ్చినాడు. మరి ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. హల్లెలూయా.
ఇక్కడ మనము మొదటి అధ్యాయములో ఆత్మను అనుసరించడము, ఆత్మ ఎటు వెళ్తే అటు మరి ఆ నాలుగు జీవులు వెళ్ళడము మనం చూసినాం. ఇక్కడ దేవుని ఆత్మ మరి దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు చెప్పిన మాటను ఆత్మ యెహెజ్కేలు ప్రవక్తలోకి వచ్చి నెరవేరుస్తూ ఉంది. దేవుడు చెప్పిన మాట ఏమి? చక్కగా నిలబడుము, నేను నీతో మాటలాడవలెను. మరి మాట్లాడడానికి దేవుని ఆత్మ యెహెజ్కేలు ప్రవక్తను నిలబెడుతూ ఉంది. ఉదాహరణకు ఆది కాండములో ఒకటో అధ్యాయములో దేవుడు చీకటిని చూస్తాడు. ఒకసారి వచనాలు చదువుకుందాం. ఆది కాండము ఒకటో అధ్యాయము. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. అంటే దేవుడు నిలబడమని చెప్పినాడు ఇక్కడ ప్రవక్తకు, చక్కగా నిలవబడుము, నేను నీతో మాటలాడవలెను అని. మరి నిలబడే ధైర్యము, నిలబడే బలము దేవుని ఎదుట యెహెజ్కేలు ప్రవక్తకు లేవు, సామాన్యమైన మానవునికి లేవు. మరి దేవుని ఎదుట నిలబెట్టింది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అతని లోనికి వచ్చి దేవుడు చెప్పిన మాటను అతనిలో నెరవేరుస్తుంది. చీకటి భూమిని కమ్మి ఉన్నప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగును కలగజేసింది అక్కడ దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎగ్జిక్యూటర్, అనగా పనిని నెరవేర్చువాడు. సో దేవుని ఆత్మ వలన మరి యెహెజ్కేలు ప్రవక్త దేవుని ఎదుట చక్కగా నిలవబడుతున్నాడు. మరి ఇదే మాట మనము పౌలు గొప్ప వెలుగును చూచి పడిపోయినప్పుడు మరి దేవుడు పలకడం చూస్తాం, అవునా, నా కొరకు నేను నిలబెట్టుకున్న సేవకుడు అని. సో దేవుని కృపను బట్టి దేవుని యొక్క పని అవునా చేయుటకు మనకు శక్తి చాలదు, మన బలము సరిపోదు. అది దేవుని ఆత్మ వలన మాత్రమే సాధ్యం. అదే మాట మనకు జెకర్యా నాలుగు ఆరులో రాయబడి ఉంటది. అప్పుడు నాతో ఇట్ల నేను జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
కొన్నిసార్లు దేవుడు తన కొరకు మనం నిలబడమన్నప్పుడు మన అనుకూలత ఉందా లేదా, మనం నిలబడగలమా లేదా, మన బలము సరిపోతుందా, మన శక్తి సరిపోతుందా అని మన చుట్టూ మనలో మనం వెతుక్కుంటూ ఉంటాం. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా, ఈ వచనాలను జ్ఞాపకం చేసుకోవాలా. దేవుడు ఏదైనా పని చెయ్యి అని చెప్పినప్పుడు ఆ పని చేయుటకు సామర్థ్యం ఇచ్చేవాడు ఆయననే. నీ నా బలముతో అవసరం లేదు, నీ నా జ్ఞానముతో అవసరం లేదు, మనుషుల సహాయం అవసరం లేదు. దేవుడు చెప్పిన పనిని నెరవేర్చువాడు దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అనుగ్రహించు బలము వలననే మనము దేవుని పని చేయగలం. అది చక్కగా నిలబడ్డమైనా సరే. మరి యెహెజ్కేలు ప్రవక్తకు దేవుని ఎదుట నిలబడ్డము, దేవుడు చెప్పినట్లు చక్కగా నిలబడ్డము రాదు, చేతగాదు. మనిషి బలహీనుడు. ఆ పని చేయించగలిగిన వాడు దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అవునా? మరి దేవుడు యేసుక్రీస్తు మాట్లాడుతూ నా మాట జీవమును ఆత్మను అయి ఉన్నవి అంటాడు. హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఆయన మాట మనలోకి వెళ్ళినప్పుడు ఆ మాటనే ఆత్మగా మనలో నిలబడుతుంది, మనల్ని నిలబెడుతుంది దేవుని కార్యము చేయడానికి. ఆ మాటను స్వీకరించుటకు మనం సిద్ధంగా ఉండాలి. ఇక్కడ మన శక్తి సామర్థ్యాలతో, మనుషుల అంగీకారముతో, తిరస్కారముతో సంబంధం లేదు. దేవుడు ఒక మాట చెప్పినాడా, ఆ మాట నెరవేరుతుంది. నెరవేర్చుటకు దేవుని ఆత్మ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు కూడా అంటాడు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. ఎల్లప్పుడూ దేవుని ఆత్మ సిద్ధంగా ఉంటాడు. బలహీనమైన శరీరాన్ని కూడా ఆయన బలపరుస్తాడు. ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేనో వచనం చదువుకుంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను. హల్లెలూయా. ఆయన ఆత్మ వలన మనము దేవుని శక్తిని పొందుకుంటాం, దేవుని బలమును పొందుకుంటాం. ఎక్కడ? ఇది కనపడే కండలో కనపడదు, ధన బలములో, బంధు బలములో, అధికార బలంలో ఇది కనపడదు. ఈ బలము అంతరంగ పురుషుల్లో ఉంటది. అవునా? చాలా సార్లు అంటాం కదా, గుండె ధైర్యమని, మనోబలమని. అవునా? వీటన్నిటికీ దేవుని ఆత్మనే మనకు సహాయం చేసేది. దేవుని ఆత్మ వలన మాత్రమే ఇది సాధ్యం. అవునా? మనిషి శక్తి చేతనైనను మనిషి బలము చేతనైనను కాదు. అందుకే మనం వేడుకోవాలి, దేవా నువ్వు ఒక పని నాకు చేయమని చెప్పినావంటే ఆ పని చేయుటకు సామర్థ్యం ఇచ్చేవాడో నువ్వే. నా శక్తి సామర్థ్యంతో సంబంధమే లేదు, అవసరమే లేదు. చాలా మంది వెతుక్కుంటారు, నేనేం చేయగలను, అవునా? నిన్ను చేయమని దేవుడు చెప్తే చేయడానికి బలమిచ్చువాడు ఆయననే, శక్తి ఇచ్చువాడు ఆయననే, తన ఆత్మ ద్వారా నిన్ను నిలబెట్టి నిరంతరము కొనసాగించువాడు ఆయన. సమస్తం ఇది నా జీవిత సాక్ష్యంగా కూడా నేను చెప్తా. నా పరిచర్యకు, అవునా, దేవుని కృపను బట్టి దేవుని మాట, దేవుని ఆత్మనే సాక్ష్యం. దేవుని ఆత్మ నాలో కలిగించిన ప్రేరేపణ, దేవుని వాక్కు, నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తాను. ఈ రెండింటి ద్వారానే నేను దేవుని పనిలో ముందుకు కొనసాగగలుగుతున్నాను. ఇక్కడ చాలా మంది మనిషిని చూడొచ్చు, మనం పడుచున్న శ్రమను చూడొచ్చు, కానీ దేవుని ఆత్మ నిలబెట్టలే నిలబెట్టకుంటే మనము ఆయన పని చేయగలము బహుశా కొద్ది కాలం. చాలా మందిని చూస్తాం కదా, కొద్ది కాలం పాల్గొంటారు, కొద్ది కాలము పరిగెత్తుతారు, తర్వాత మానుకుంటారు. అది మనిషి బలం, అది మనిషి శక్తి. కొద్ది కాలం మొదలు పెట్టడం ఘనంగా ఉంటది, ముగింపు పేలవంగా ఉంటది. అదే దేవుని ఆత్మ ద్వారా కార్యం జరిగితే, దేవుని ఆత్మ ద్వారా కార్యం జరిగితే వెనక్కి తిరిగి చూడడం అనేది ఉండదు, ముందుకు కొనసాగడమే ఉంటది, అభివృద్ధి చెందడమే ఉంటది, చీకటిని పారద్రోలడమే ఉంటది. దేవుని కృపను బట్టి మరి ఆయన వెలుగు కమ్మని పలగక పలకగా వెలుగు కలగజేసిన వాడు దేవుని ఆత్మ. యెహెజ్కేలు ప్రవక్తతో చక్కగా నిలబడుము, నేను నీతో మాటలాడవలెను అని దేవుడు సెలవిచ్చినప్పుడు నిలబెట్టిన వాడు దేవుని ఆత్మ. నువ్వు నేను కూడా దేవుని ఆత్మ ప్రత్యక్షత కొరకు వేడుకోవాలి. దేవా, దేవుడు ఏదైనా మనకు బాధ్యత ఇచ్చినాడా, ఆ బాధ్యత నెరవేర్చేది నీ శక్తి చేత నీ బలము చేత అయితే అది కొద్ది కాలమే ఉంటది, దానిలో ప్రభావం ఉండదు. అవునా, అది మనుషులను సంతోషపెట్టే విధంగా ఉంటది. దేవుని ఆలోచన ఉండదు, దేవుని చిత్తం ఉండదు, దేవుని ఉద్దేశాలు లోతుగా అర్థం చేసుకోవడం అనేది ఉండదు. పై పైన పరిచర్య పండగ క్రైస్తవులుగా, నామకార్థమైన క్రైస్తవులుగా మనల్ని పెడతారు. దేవుని ఆత్మ ద్వారా పొందుకునే పరిచర్య లోతైన అవగాహనను మనకు దేవుని అందిస్తారు. దేవుని కృపను బట్టి దేవుని చిత్తము నెరవేర్చే క్రైస్తవులుగా మనం ఉంటాం. మనుషులను సంతోషపెట్టేటువంటి సేవకులుగా మనం ఉంటాం.
దేవుని ఆత్మ ద్వారా దేవుని ఆలోచనను నెరవేర్చే క్రైస్తవులుగా, సేవకులుగా మనం ఉండాలి. అందుకొరకు దేవుడు అంత్య దినముల్లో తన ఆత్మను అందరి మీద కుమ్మరిస్తాను అని వాగ్దానం ఇచ్చినాడు. మరి మనం వేడుకోవాలా, దేవా నీ యొక్క వాక్యమును, నీ స్వరమును నేను వినుటకు, నీ పని నేను చేయుటకు, నిరంతరము చేయుటకు నీ ఆత్మను నాలో నింపునైనా, నా అంతరంగ పురుషునికి శక్తిని, బలాన్ని దయచేయి. అది నీ ఆత్మ వలన మాత్రమే సాధ్యం ప్రభువా. నా శరీర బలము తాత్కాలికము, అది కొద్ది కాలమే ఉంటది. కొద్ది కాలము పరిగెత్తి పరిగెత్తి అవునా పని చేయడానికి ప్రయత్నం చేస్తాము, తర్వాత నీరసించిపోతాం. అట్లా వద్దు దేవా, నిత్యము నిన్ను సేవించే వారిగా మేము ఉండాలి, నిత్యము నిన్ను ఘనపరిచే వారిగా మేము ఉండాలి. అది మా శక్తి వలన, మా బలం వలన సాధ్యం కాదు, నీ ఆత్మ వలనే సాధ్యమని దేవునికి మొరపెట్టుకునే క్రైస్తవులుగా, దేవుని ఆత్మ వలన నిలబెట్టబడిన సేవకులుగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయం. ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారా ఆయన స్వరము వినడం అవునా గ్రహింపును మనకిస్తుంది. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోగలం. దేవుని ఆత్మ లేకుండా మనము ఆయన వాక్కు వింటే ఆయన ఏం మాట్లాడినాడో మనకు అర్థం కాదు. మొట్టమొదట దేవుని ఆత్మ లేకుండా ఆయన వాక్కు వినడానికి సిద్ధపాటు కూడా మనలో ఉండదు. దేవుడు చక్కగా నిలబడు అంటున్నాడు. మరి ఈరోజు అనేకులము దేవుని సన్నిధిలో ఈ ఉదయాన, ఈ తెల్లవారుజామున నిద్రపోతున్న మనము లేచి మనము దేవుని వాక్యం వింటున్నాము అంటే దేవుని ఆత్మ సహాయం ఉంది దీంట్లో. హల్లెలూయా. సో అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని, ఆయన నాతో ఇట్ల నేను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసిన వారు. చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధముగా తన మీద తిరుగుబాటు చేసినారు, ఎవరి యొద్దకు నేను నిన్ను పంపుతున్నాను అనే విషయము యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడి చెప్తున్నాడు. మరి రీసెంట్గా మొదటి సమూయేలు చదివినప్పుడు, సమూయేలు బాలుడై ఉన్నప్పుడు దేవుడు ఏలీ చేసిన పాపము గురించి, ఏలీ కుమారులు చేసినటువంటి తిరుగుబాటు గురించి, మరి ఆ బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడతాడు. గాడ్ is searching. అవునా? మరి దేవుని సేవకుల కొరకు దేవుని, అవునా, మరి తన బాధను దేవుడు పంచుకుంటున్నాడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తతో. అవునా? ఏ విధముగా ఇశ్రాయేలు జనులు తిరుగుబాటు చేసినారు, ఏ విధముగా వాళ్ళు దేవుని మాట వినకుండా తయారైనారు అని యెహెజ్కేలు అనే ప్రవక్తను దేవుడు ఎన్నుకొని తనతో తన ఆవేదన తెలియజేస్తున్నాడు. మరి మనం అనుకుంటాం దేవుడు తన ఆవేదన తెలియజేయడానికి, మనతో మాట్లాడడానికి మనం పరిశుద్ధులమై ఉండాలా, మనం నీతిమంతులమై ఉండాలా. నిజానికి ఇది మనుషుల ఆలోచన, కానీ దేవుని కృపను బట్టి దేవుడు మాట్లాడినప్పుడు, అవునా, మరి మన యొక్క నీతిని మన పరిశుద్ధతను కూడా చూడడు. ఆయన మాట వలన మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా తయారవుతాం. దేవుడు నాతో మాట్లాడినాడు, నాతో స్వయంగా రెండు వేల పద్నాలుగులో మాట్లాడినాడు. కరెక్ట్గా అది సెప్టెంబర్ నెల మొదటి వారం, ఆ మూడు నాలుగు తారీఖుల్లో దేవుడు మాట్లాడినాడు. నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు, వెళ్ళి వాళ్ళకు ప్రకటించు, నా జ్ఞానము నీలో నింపింది, నీకు తెలియజేసింది నీ వరకు ఉంచుకోవడానికి కాదు. అవని దేవుని ఆత్మ ప్రేరేపణ నాలోకి వచ్చినప్పుడు నాకు తెలియకుండానే నాలో నుండి ఏడుపు తన్నుకొని వచ్చింది. మరి దేవుడు ఎందుకు అంటే తన ప్రజలు నశించిపోకూడదు, తిరుగుబాటు చేసిన వారు నశించిపోకూడదు అని వారి మీద ప్రేమతో తన ఆవేదనను మనలాంటి బలహీనులతో కూడా పంచుకుంటాడు. అవునా? మనలాంటి ఎన్నిక లేని వారిని కూడా దేవుడు ఎన్నుకుంటాడు. బాలుడైన సమూయేలును ఎన్నుకున్నాడు, సంఘాన్ని హింసించిన పౌలును ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకోవడానికి, అవునా, మరి ఎవరు అనర్హులు కాదు. ఖచ్చితంగా కొందరు అనర్హులు. ఎవరు అంటే గర్వము అహంకారము కలిగిన వాళ్ళను దేవుడు ఎన్నుకోడు. దేవుడు మనలాంటి బలహీనులను ఎన్నుకుంటాడు, మనలాంటి బాలులను ఎన్నుకుంటాడు. ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకొని ఎన్నికైన వారిని సిగ్గుపరుస్తాడు. దేవుని కృపను బట్టి దేవుడు మనలాంటి వారితో కూడా తన ఆవేదన పంచుకుంటాడు. ఎందుకు? వారిని నశింపజేయడానికి కాదు, వారిని రక్షించడానికి. నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికే ఆయన తన సేవకులను ఎన్నుకుంటాడు, తాను దిగి వచ్చినాడు. హల్లెలూయా. నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుచున్నాను, వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు. వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను, వారు తిరుగుబాటు చేయుచు. చూడండి, దేవుడు ఇశ్రాయేలీల యొద్దకు పంపుతున్నాను అని చెప్పి ఇంకా దేవుడు తెలియజేస్తున్నాడు, వాళ్ళు కఠిన హృదయులై ఉన్నారు. అవునా, వాళ్ళు ఎటువంటి సిగ్గులేని వారై ఉన్నారు. అంటే ఇంప్యూడెంట్ అని రాయబడింది, అంటే వాళ్ళకు జ్ఞానము లేదు. అవునా, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే సంగతులను కూడా వాళ్ళు అర్థం చేసుకోకున్నారు. సహాయం చేసిన వాని మీదనే తిరుగుబాటు చేస్తున్నారు. అటువంటి వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. దేవుడు చాలా డీటెయిల్స్ ఇస్తాడు కదా తన సేవకులకు. ఎందుకంటే తన సేవకుడు వెళ్ళి వాళ్ళకు ప్రకటించినప్పుడు అవునా వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు అనే విషయాన్ని కూడా దేవుడు తెలియజేయాలి. కొన్నిసార్లు మనము ఎవరినైనా కలవడానికి వెళ్తున్నప్పుడు వారి గురించి వేరే వాళ్ళు సమాచారం ఇస్తారు మనకు. అవునా, ఆ వ్యక్తి కోపిష్టి, ఆ వ్యక్తి చాలా శాంత స్వభావి, ఆ వ్యక్తికి సహనం ఎక్కువ, ఆ వ్యక్తి షార్ట్ టెంపరు, అవునా ఆ వ్యక్తి మోసపు బుద్ధి కలిగిన వాడు అని ఎవరైనా మనకు ఒక వ్యక్తుల గురించి తెలియజేస్తే మనలో ఆ అభిప్రాయం అట్లా నిలబడిపోతుంది. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మనము ఒకరి ద్వారా ఏదైతే విన్నామో ఆ వ్యక్తి గురించి అదే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ గురించి ఆలోచన చేస్తాం. ఒక వ్యక్తి మంచివాడు అని ఎవరైనా చెప్పినారనుకో, ఎదుటి వ్యక్తి మంచివాడు అన్న దృష్టితోనే ఆ వ్యక్తి మాటలు వింటూ ఆ వ్యక్తి ప్రవర్తనను చూస్తాం. ఒక వ్యక్తి చెడ్డవాడు అని ఎవరి గురించి అన్నా విన్నామనుకోండి, అదే దృష్టితో చూస్తాం వాళ్ళను. అవునా? అట్లా దేవుని కృపను బట్టి మనుషులు మనకిచ్చేటువంటి సమాచారము కాదు, దేవుడిచ్చే సమాచారము నిజమైనది. ఇశ్రాయేలీల గురించి దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు తిరుగుబాటు చేసిన వాళ్ళు, వాళ్ళు సిగ్గుమాలిన వాళ్ళు, వాళ్ళు కఠిన హృదయులై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. హల్లెలూయా. దేవుడిచ్చే సమాచారము నిజము. వాళ్ళు తిరుగుబాటు చేయుచు వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్తయున్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. హల్లెలూయా. వారు వినినను వినకపోయినను. వండర్ఫుల్ వర్డ్ కదా. నేను నీకు సెలవిచ్చిన వాక్కు నువ్వు వాళ్ళకి వెళ్ళి ప్రకటించు. కొద్ది కాలానికి మన మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడని వాళ్ళు తెలుసుకొనున్నట్లు నువ్వు దేవుని వాక్కు వాళ్ళకు ప్రకటిస్తూ ఉండు.
వాళ్ళు అంగీకరించినారా, తిరస్కరించినారా? నీకు రెడ్ కార్పెట్ వేసినారా, నిన్ను తోసివేసినారా? వాటితో సంబంధం లేదు. దేవుని సేవలోకి ముందుకొచ్చినాము అంటే ఇంకా వెను తిరగకూడదు. వెను తిరిగిన ఎడల ఆయన ఆత్మకు సంతోషం ఉండదు. మళ్ళా చెప్తున్నాను, మన బలము చేతనైనను మన శక్తి చేతనైనను దేవుని సేవను, దేవుని యందు విశ్వాసమును, దేవునితో సహవాసమును మనము కొనసాగించలేము. అది దేవుని ఆత్మ వలన మాత్రమే సాధ్యం, నిరంతరము ఉండాలంటే. లేదంటే అవసరం ఉన్నప్పుడు దేవుని యొద్దకు వస్తాం, అవసరం తీరిన తర్వాత మళ్ళా అవసరం వచ్చినప్పుడు పోదాంలే అనుకుంటాం. అవునా? లేదంటే కొద్ది కాలం వస్తాము, దాని తర్వాత కనపడకుండా పోతాం. దేవుడు తెలియజేస్తున్నాడు తన సేవకునికి, ఎవరు వచ్చినా రాకున్నా, ఎవరు విన్నా వినకపోయినా, నేను సెలవిచ్చిన వాక్కును వాళ్ళకు ప్రకటిస్తూ ఉండు. హల్లెలూయా. ఇది సేవకు చాలా ప్రాధాన్యమైన విషయం. దేవుడు నేర్పిస్తూ వస్తున్నాడు. వాళ్ళు కఠిన హృదయులు, వాళ్ళు సిగ్గుమాలిన వాళ్ళు, నా మీదనే తిరుగుబాటు చేసిన వాళ్ళు, నీ మాట వినొచ్చు వినకపోవచ్చు. వాళ్ళు విన్నారని సంతోషించొద్దు, వాళ్ళు వినలేదని దుఃఖపడవద్దు. అవునా? నువ్వు నా చేత ఎన్నుకోబడిన వాడవు, ఏర్పాటు చేసుకోబడిన వాడవు అని వాళ్ళు తెలుసుకునేటట్లు నేను నీకిచ్చిన పనిని చేస్తూ ఉండు. వాళ్ళు ఒకరోజు తెలుసుకుంటారు మా మధ్యలో ప్రవక్త ఉన్నాడని. హల్లెలూయా. నువ్వు నేను కూడా మనుషులు మనల్ని క్రైస్తవులుగా అంగీకరించని అంగీకరించకపోని, మనల్ని గుర్తించని గుర్తించకపోని, మనుషులను సంతోషపెట్టే క్రైస్తవులుగా అయితే ఉండొద్దు. దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని విని వాటిని ఆత్మ ద్వారా గ్రహించుకొని ఆ పని చేస్తూ ఉందాం. ఆయన ఏం చెప్తే అది చేద్దాం. దానివల్ల లాభం రాని నష్టం రాని, దానివల్ల మనల్ని మనుషులు తోసివేయని స్వీకరించని, దాని వలన మన శరీరము సంతోషపడని దుఃఖపడని, మనము చేయాల్సిన పని దేవుడు ఏం సెలవిస్తే ఆ పని చెయ్యాలి. దేవుని చిత్తానికి మనము లోబడాలి. దేవుని ఆత్మ ద్వారా ఇటువంటి క్రైస్తవులుగా, విశ్వాసులుగా, సేవకులుగా మనం ఉండాలి. దాని కొరకు మనము దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాం. దేవా, నువ్వు నాకు మాట సెలవి, నాకు సాధ్యమైతే చేస్తా, లేదంటే లేదు. ఇది క్రైస్తవ జీవితం కాదు. దేవా, నువ్వు నాకు మాట సెలవి, నాకు అనుకూలంగా అనిపిస్తే చేస్తా, లేదంటే లేదు.
ఇది ఆత్మీయ క్రైస్తవ జీవితం కాదు, శరీర సంబంధమైన క్రైస్తవ జీవితం. అనుకూలత ఉంటే చేస్తా, ప్రతికూలత ఉంటే మళ్ళా చూస్తాను. దేవుని కృపను బట్టి ఏదైనా సరే దేవుడు చెప్పినాడు అంటే ఆ పని మనం చేయాలి. చేయడానికి దేవుడు ఆత్మను మనకు అనుగ్రహించి మనకు శక్తిని, బలాన్ని ఇస్తాడు, మనం నిలబెడతాడు. నిలబడిన తర్వాత నువ్వు నేను గుర్తించుకో, మరి ఇంకొకరి వైపు చూడొద్దు, దేవుని వైపే చూడు. మనుషుల అంగీకారము తిరస్కారము అనే దాంతో నీకు నాకు సంబంధం లేదు. మనల్ని నిలబెట్టిన వానికి మనం అంగీకారముగా సేవ చేస్తున్నామా? ఆయన మనల్ని తోసివేయకుండా మనం సేవ చేద్దాం. ఆయన తోసివేయకుండా మనం ఆయనను సంతోష పెడదాం. ఆయన మనల్ని నిలబెట్టుకున్నాడు, మనం ఆయనకు జవాబుదారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనుషులకు కాదు. అవునా? నీవు నేను అటువంటి క్రైస్తవ జీవితంలోకి రావాలి. దేవుని వాక్యం విషయంలో, దేవుని ఆత్మ విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో తిరుగుబాటు చేయువారిగా ఉండొద్దు. మన హృదయాలను కఠినపరుచుకోవద్దు. మళ్ళా మనము దేవునికి ముఖము చూపించినట్లు ఆయనకు లోబడి ఉందాం. దేవునికి స్తోత్రం. అందరము దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, నీ ప్రియ కుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ఆత్మను మాకు దయచేసి ఉన్నావు. మా ప్రభు అయిన యేసుక్రీస్తును మాకు వాక్యముగా అనుగ్రహించి ఉన్నావు. అయినా నీ వాక్యము ద్వారా అనుదినము మాతో మాట్లాడుతూ ఉన్నావు. మేము మమ్మల్ని లేపి నిలబెట్టినావు తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తూ మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోనిది యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి మా ప్రభువు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకుంటూ రొట్టెను విరిచి ఆయన చిందించిన రక్తమును మేము విశ్వసించి మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా తిని ఆయన రక్తము నిజమైన పానముగా తాగి ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము, మన యందు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకముగా నిలిచి ఉన్నాము. తండ్రి అయిన దేవ, ఈ ఏకత్వమును పరిశుద్ధపరచండి. నాయన, నీ యందు మేము నీతిమంతులుగా ఉండునట్లు మాకు కావలసిన తగ్గింపును, దీనత్వమును నీ కృపలో మాకు దయచేయండి. నీ ఆత్మతో మా అంతరంగ పురుషుణ్ణి శక్తి చేత బలము చేత నింపి నీ పని చేయుటకు, నీ పరిచర్యలో పాలిభాగస్థులమై ఉండుటకు, సహవాసములో నిరంతరము కొనసాగుటకు మాకు సహాయము చేయము. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనం కొనసాగులాగున దేవుడు తన వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా మనను బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.